చిన్నగా ఎంత గైస్ బా, ఇది ఆపేయబన్న మాటని. నాకు దడ పుడతాను స్వామి ఈ రోడ్డు చూస్తుంటే.
అడవిలో రోడ్లు ఎట్లుంటాయి నీకు ఉంటాయి.
ముందు బాగుండే రాళ్ళన్నీ వేసుకుపోయిండే.
కోడిగుడ్డు కాయలు కావాలా వద్దా నీకు?
కావాలి కావాలి కానీ నడుచుకు వెళ్ళిపోతే దగ్గరే, ఎంత దూరం ఏం లేదు. నువ్వే దూరం దూరం అంటున్నావు తప్ప.
బండ్లు పోయినాయి.
See guys how road is, but మేము అట్లే వెళ్తాను. నా గుండెలో రైలు పరిగెత్తాయి ఇట్లాంటి రోడ్లు పోతే. ఇంకా ఆడైపోయి
నువ్వు ఆడ పిసికేస్తాను.
నాకు భయం వేస్తుంది అమ్మా, నీకు తెలియదు నా గుండెలు ఎట్లా భయం వేస్తుందో.
నీకు అడవిలో పోతున్నాను భయం.
నా గుండె చప్పుడు బయటికి వినిపిస్తుంది రోడ్లో పోతా అంటే,
నీ బండిలో పడిపోతానే అడవిలో
పడిపోతాననే భయము.
అంతే కదా. అలాగే నాకు వస్తుంది.
మొత్తం అడివే గైస్, మొత్తం జల్లడేసి ఎతికిన మనుషులు దొరకరు. కానీ ఒకసారి అది దొరుకుతారు, ఆవులు దొరకచ్చుకుంటారు కాబట్టి.
దొంగలు కూడా ఉంటారు.
అశోక్ ఏమో టోపీ వేసుకున్నాడు బాగా జమ్ముగా ఫ్యాషన్గా, నాకేమో ఈ ఏమంటారు దాన్ని, పిట్టల ద్వారా వేసుకునే టోపీ ఇచ్చినాడు గైస్. మన టోపీ వేసుకోకపోయినా పిట్టల దొరలాగే ఉంటాను నేను నా హైట్కి. టోపీ వేసుకుంటే ఇంకంతే, పిట్టల దొర వచ్చింది రమ్మ దొరామ ఎవరో అనుకుంటారు అంతే.
ఎంత దూరం ఉందా స్వామి ఇది?
ఇంకా ఆపే నడుచుకెళ్ళిపోదాము. బండి అన్న టైర్లు దెబ్బతి నేను చెప్తాంటే ఇట్లా అంతే.
ఉండు,
బా వద్దు బా ఇక్కడ.
నువ్వు స్కూల్లో పైకి వేసుకో ముందు.
అమ్మా గైస్ ఇప్పుడు అనిపిస్తుంది గైస్ ఎందుకు నేడుగలు తినాలన్నానా అని.
క్లోజ్ క్లోజ్.
బాబోయ్, ఇక్కడ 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 ఇక్కడే వచ్చేసినాం వచ్చేసినాం. దడా చెట్లు ఆ పక్కుందిలే.
ఇది కాదు కోడిగుడ్డు.
అసలు ఇదంతా చెరువులాగుండే ఎండిపోయింది. వచ్చేస్తామమ్మో. అంతా మొత్తం ఎట్లుంటుందంటే నేడిగాయల తోటలాగా ఉంటుంది అంతే. చూడండి ఇవన్నీ అవే కాయలు కనిపిస్తున్నాయా, కానీ ఇవి కోడిగుడ్డు కాయలు కాదు. మా ఫేవరెట్ కాయల చెట్టు ఆ పక్కుంది, రండి చూపిస్తా. మా బాబాయ్
ఏం సరిగ్గా
చూడండి చిన్న చిన్న చెట్లలో కూడా ఎంత బాగా కాయేసి ఉంటాయో. అటు చూసారా గుచ్చులు గుచ్చులు
ఎన్ని వేలు తోట
రేణిగాయల తోట చెప్పాలంటే ఇది. గైస్ ఎప్పుడో ఒకసారి అశోక్ వల్ల నాకు హార్ట్ అటాక్ వస్తుంది, అది మాత్రం షూర్. ఏందో అరిచిందని అంటాడు, నేనేమో పులి అనుకుంటాను నా సౌండ్ విని. మా చూడండి మళ్ళీ భయపడిస్తున్నాడు. చూసినా రేణిగాయలే, ఇక్కడ చూసినా రేణిగాయలే. కానీ మన తో మన చెట్టు మాత్రం అదో అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ టేస్ట్ కావాలంటే మాత్రం డేర్ చేసి వెళ్ళాల్సిందే. నేను అక్కడ ఎంట్రన్స్లోనే, మా ఊరికి ఎంట్రన్స్లోనే ఒక చెట్టు ఉంది, ఆడికి వెళ్దామని నాకు తినాలని ఉంది, వెళ్దాం రా అని చెప్పిన. ఇది ముందు బాగుండే దారి, ఇప్పుడు అన్ని చెట్లు వచ్చేసినాయి. కానీ ఇక్కడికే వెళ్దాం రా, కాయలు ఎరకొచ్చుకుందాం ఉంటాయి అని తీసుకొచ్చినాడు. అప్పుడు భలే సంబరపడినా కానీ రోడ్లో వచ్చేస్తా అంటే నాకు రైలు పరిగెత్తాను గుండెల్లో.
కాయలు
ఒక్కాయ కూడా లేవా,
కాసే ఉండలేదు
కింద కూడా రాలేండి ఒక్కాయ కూడా. ఇంతలో మాత్రానికి ఒక కవరు, ఒక టోపీ, సెటప్, బ్యాండ్ బాజా బండిలో వచ్చినాం. అది కూడా పెట్రోల్ బొక్క.
బాగా
చా ఒక్కాయ కూడా లేదా తినడానికి కూడా ఒక్కాయన్నా.
లేదే.
గాయస్ ఇవే గాయస్ చెట్టు, కోడిగుడ్డు చెట్టు. అంత దూరం నుంచి చూడండి, మూడు రోజులకి వారం రోజులు తగ్గట్టు ఉండాలని కవర్ కూడా తెచ్చుకున్నా. ఈడ తినడానికి ఒక్క కాయ కూడా లేదు. వై ఒకటైనా కాసిండాలి కదా. ఇంత దూరం వచ్చినందుకు.
ఏంటి వీడియో అయిపోయిందని వెళ్ళిపోతున్నారా? అయితే మీరు పప్పు రసంలో కాలేసినట్లే. ఏం వెళ్ళిపోతుంటే మాకు రెండు మూడు కోడిగుడ్లు చెట్లు కనిపించాయో. సో కాయల కోసం నేను పడే పాటలు చూసారు, కాయలు దొరికాక నేను పడే పాట కూడా చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and wait for the next video. Thanks for watching. Bye.